Welcome to SumanTV. ప్రతి గ్రామంలో కూడా సాయిబాబా ఆలయం లేని ఊరు ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదనే చెప్పాలి. కానీ ఇప్పుడు మీకు చూపించబోయే ఈ సాయిబాబా ఆలయం అనొచ్చు, లేదంటే మందిరం అనొచ్చు, బాబా గారు నివాసం ఉండే ఆయన నివాస ప్రాంగణం ఇల్లు అనొచ్చు. ఇది ఒక రకంగా తూర్పుగోదావరి జిల్లా Mandapet బైపాస్ రోడ్లో ఉంది. అనంతలక్ష్మి సాయి బృందావనం పేరుతో బాబా గారి మీద అశేష భక్తితో ఆధ్యాత్మికత వెల్లివిరుస్తూ ఒక భక్తుడు నిర్మించిన దాదాపు 30 సెంట్లలో ఈ బాబా గారి ఇళ్లను నిర్మించారు. లోపల దాదాపుగా 992 సాయిబాబా విగ్రహాలు, అంటే ఆయన రకరకాల ఆకారాల్లో, బాబా గారు రకరకాల రంగుల్లో, ఒక షిరిడీలో ఎలా అయితే ఉంటాయి విగ్రహాలు అంతకు మించి అద్భుతమైన విగ్రహాలతో దాదాపుగా ఆయన టార్గెట్ అయితే 1152 విగ్రహాలను మొత్తం సేకరించాలి అనేది ప్రస్తుతం 992 విగ్రహాలతో చిన్న స్థాయి నుంచి పెద్ద విగ్రహం వరకు మొత్తం కూడా మాకు దర్శనమిస్తూ ఉంటాయి. లోపల ఇంకా చాలా ఉన్నాయి. మొత్తం మీకు మందిరాన్ని బాబా గనక ఇప్పుడు బ్రతికి ఉంటే, సజీవంగా ఉండి ఉంటే గనక ఆయన ఎలా ఉండేవారు, ఆయన నివాసం ఎలా ఉండేది, మొత్తం మీకు కళ్ళకు కట్టినట్లు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి లోపలికి వెళ్దాం రండి. చాలా ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం మధ్యలో ఈ ఆశ్రమం అయితే నిర్మించారు. ప్రస్తుతం ఇక్కడ ఈ ఆశ్రమం ఎలా ఉంది అనే దానికి సంబంధించి కొన్ని నమూనాలు అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ నమూనాలు ఏ విధంగా అయితే ఉన్నాయో మొత్తం ఆలయం అంతా కూడా ఇదే రకంగా ఉంటుంది. అంటే షిరిడీలో ఉన్న నమూనాలను యాజ్ ఈజ్గా ఇక్కడ నిర్మించారు. ప్రతి దాంట్లో కూడా బాబా కొలువై ఉంటారు. ఇది చూసుకుంటే కనుక ఖండోబా మందిరం, ఈ మందిరం ఎలా అయితే ఉందో ఇది ఒక నమూనా అనమాట. దీని ఆధారంగానే మొత్తం లోపలన్నీ కూడా ఉంటాయి. షిరిడీలో ఉన్న సాయిబాబాని ఇక్కడికి తీసుకొచ్చి తన దగ్గర పెట్టేసుకున్నారా బొడ్డు సురేష్ అన్నట్టుగా ఉంటుంది మొత్తం ఈ ఆశ్రమం అంతా. ప్రస్తుతం ఇప్పటివరకు మీరు నమూనాలు చూశారు. ఆ నమూనాలకు సంబంధించిన మందిరాలను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం ఫస్ట్ మనం సమాధి మందిరం దగ్గర ఉన్నాం. సమాధి మందిరం లోపలికి వెళ్దాం. లోపల బాబా గారు చాలా ప్రశాంతంగా నిద్రిస్తున్నారు సమాధిలో. అది ఎంత కళ్ళకు కట్టినట్టు చూపించారు అంటే మీరు ఇక్కడ చాలా స్పష్టంగా చూడొచ్చు. ఈ సమాధి మందిరంలో కూడా ప్రతి చోట బాబాగారి విగ్రహం, బాబాగారి ఫొటోసే కనిపిస్తాయి. షిరిడీలో ఎలా అయితే ఉందో అలాగే ఉంటుంది. ఇక్కడ ఇది సమాధి అన్నమాట.
బాబాగారు ప్రస్తుతం సమాధిలో నిద్రిస్తున్నారు. ఒకసారి ఇది మీరు చూడొచ్చు. ఒకసారి ఇది ఓపెన్ చేస్తే బాబాగారు మీకు చాలా స్పష్టంగా కనిపిస్తారు. ఒకసారి బాబాగారిని ఒకసారి సమాధిలో నిద్రిస్తున్న బాబాగారిని మనం దర్శించ. బాబాగారి ఆశ్రమంలో మరో మందిరం ద్వారకామాయి. ఒకసారి లోపలికి వెళ్దాం. ఇక్కడ ద్వారకామాయి గురించి అందరికీ తెలుసు కదా. షిరిడి వెళ్ళి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ద్వారకామాయిలో దర్శించుకుంటారు. బాబాగారు షిరిడీలో ఎలా అయితే ఉందో ఈ ఫోటోను కూడా షిరిడి నుంచి తెప్పించి పెట్టారు ఇక్కడ ద్వారకామాయిలో. అలాగే ఇది చూస్తే ధుని అంటారు దీన్ని. ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. ఇది కూడా ధుని ఇంకా ప్రారంభించలేదు. అలాగే ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఊరేగింపు పల్లకి. ఒకవేళ ఈ Mandapet పరిసర గ్రామ ప్రజలు ఎవరైనా సరే ఎక్కడైనా సరే బాబాగారి ఊరేగింపు ఉంది అని అనుకుంటే కనుక దీన్ని ఉచితంగా ఇస్తారంట, ఉచితంగా పంపిస్తారు. బాబా గారిని ఒక 4-5 వీధుల్లో ఊరేగించి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఇది మొత్తం ద్వారకామయి ప్రాంతం, ఇదంతా ద్వారకామయి మందిరం. ఒకసారి మీరు చూడొచ్చు. ప్రతి చోట కూడా బాబా విగ్రహం కానీ, ఇది కూడా బాబాకి హారతిచ్చే ఇది కూడా హైదరాబాద్ అక్కడ షిరిడి నుంచి తీసుకొచ్చారు. అలాగే ఇవన్నీ కూడా బాబా గారి పాత్రలు, బాబా గారు అప్పట్లో ఏ పాత్రలు వాడారు, ఆయన జీవన విధానం ఎలా ఉండేది, బాబా గారికి సంబంధించి అలంకరణకు సంబంధించి మొత్తం ఇవన్నీ కూడా నమూనాలు ఇక్కడ ఉంచారు. ఇది బాబావారి చావడి. షిరిడీలో కూడా ఇలాగే ఉంటుంది చావడి అనేది. బాబాగారు ఇక్కడ ప్రశాంతంగా సేద తీరుతున్నారని చెప్పాలి. ఉయ్యాల సేవ అనుకోవచ్చు. ప్రతి సాయిబాబా ఆలయంలో కూడా ఖచ్చితంగా ఇలాంటి ఏర్పాటు అయితే ఉంటుంది. బాబాగారి ఎలా నిద్రపోతారు, ఎలా సేద తీరుతారు అనే దానికి సంబంధించి ఇక్కడ దీన్ని ప్రత్యేకంగా అలంకరించారు కంప్లీట్గా బాబా గారికి. ఆశ్రమంలో పూర్వపు షిరిడి నమూనా. ఒకసారి లోపలికి వెళ్దాం. లోపల నిజంగా చాలా ఆశ్చర్యగొలిపే విశేషాలు మీరు ఇప్పుడు తెలుసుకోవచ్చు. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఎన్ని రకాల బాబా విగ్రహాలు, అక్కడ అసలు షిరిడీలో ఒకప్పుడు ఎలా ఉండేది, ఆ గ్రామం ఎలా ఉండేది, అన్నీ కూడా బొమ్మల రూపంలో బాబావారి దగ్గరికి అప్పట్లో జనం ఎలా వచ్చేవారు, భక్తులు ఎలా వచ్చేవారు, అవన్నీ కూడా ఇక్కడ ఎంత అద్భుతంగా దాదాపుగా నేను ముందు చెప్పినట్టు 992 విగ్రహాల సేకరణలో ఇది కూడా ఒక భాగం. ఈ పూర్వపు నమూనా అనేది కూడా ఒక కీలక ఘట్టం ఈ ఆశ్రమంలో. మీరు కంప్లీట్గా చూస్తే ఒకసారి ఇక్కడ కూడా చూడండి, మొత్తం ఒక గ్రామంలో ఎవరు ఏం చేస్తారు, అప్పట్లో ఎవరు ఏ ఏ వృత్తులు చేసేవారు, కులాలకు మతాలకు అతీతంగా ఎలా ఉండేది అప్పట్లో షిరిడి అనే గ్రామం ఎలా ఉండేది అనేది కంప్లీట్గా ఇక్కడ బొమ్మల రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేశారు. ఇది నిజంగా ఈ షిరిడి ఆశ్రమంలో ఒక హైలైట్ అన్నమాట. ఇది ఒక అత్యద్భుతం అని చెప్పొచ్చు. బాబా ఆశ్రమంలో ఇప్పటివరకు మీరు మందిరాలు చూశారు. ఇప్పుడు బాబావారి ఇల్లు చూపించే ప్రయత్నం చేస్తాను. అసలు బాబా గారు కనుక సజీవంగా ఉంటే ఆయన ఇల్లు ఎలా ఉండేది అనేది మీకు ఇక్కడ నిజంగా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది హాల్ అని అనుకోవచ్చు మనం. ఇప్పుడు మన ఇళ్లలో అయితే హాల్ ఎలా ఉంటుందో బాబా గారి హాల్ ఇది. మీకు ఎక్కడ చూసినా అసలు లెక్క పెట్టలేరన్నమాట. కంప్లీట్గా బాబా గారి విగ్రహాలే కనిపిస్తాయి. మొత్తం గదిలో ఎటు ఏ మూల చూసినా సరే రకరకాల ఆకృతుల్లో రకరకాల బాబా గారి విగ్రహాలు అయితే కనిపిస్తాయి. ఒకసారి మీరు హాల్ మొత్తం చూడొచ్చు. బాబాగారి ఇంట్లో మరొక హాల్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి లోపలికి రండి. ఇక్కడ కూడా మీకు కంప్లీట్గా చూస్తే ఇది ఒక రకంగా ఒక హాల్ అని చెప్పుకోవచ్చు. మన మామూలుగా ఇళ్ళల్లో అయితే హాల్ ఇది. ఇక్కడ కూడా మీకు కంప్లీట్గా ఎక్కడ చూసినా ఒకసారి చూస్తే ఎక్కడ ఇక్కడ టీవీలు ఇలాంటివి ఏం కనిపించవు. కంప్లీట్గా బాబాగారి విగ్రహాలతో రకరకాల బాబాగారి ఆకృతులతో మొత్తం నిండిపోయింది హాల్ అంతా. బాబాగారి ఇంట్లో హైలైట్ పడక గది, మన భాషలో చెప్పుకోవాలంటే బెడ్రూమ్. కానీ ఇక్కడ ఒకవేళ బాబాగారు సజీవంగా ఉంటే ఆయన బెడ్రూమ్ ఎలా ఉండేది అనే దాన్ని ఇక్కడ చాలా క్లియర్గా చూపించారు. షిరిడీలో కూడా దాదాపుగా బాబాగారు సేద తీరే ప్రాంతం ఎలా ఉంటుందనేది ఇక్కడ ఒక పడక గదినే ఏర్పాటు చేశారు. మొత్తం బాబాగారి ఇల్లు కాబట్టి ఇంట్లో హాల్ ఉండాలి, అలాగే డ్రెస్సింగ్ రూమ్ ఉండాలి, అలాగే పడక గది కూడా ఉండాలి. ఇది పడక గది, బాబాగారి మంచం అన్నమాట. మంచం మీద బాబాగారు హాయిగా నిద్రిస్తున్నారు. బాబాగారికి ఎవరైనా సేవ చేసుకోవాలి అంటే ఇక్కడ ఇది కూడా ఏర్పాటు చేశారు. బాబాగారికి ఇలా సేవ కూడా చేసుకోవచ్చు. వచ్చిన భక్తులు ఈ బాబాగారి ఇంటిని సందర్శించినప్పుడు బాబాగారి పడక గదిని కూడా సందర్శించవచ్చు. అలాగే ఒకసారి మీరు ఇక్కడ చూస్తే కాస్మెటిక్స్ అని చెప్పొచ్చు. ఒకవేళ బాబాగారి పడక గదిలో ఇక్కడే దీన్ని కూడా ఏర్పాటు చేశారు. డ్రెస్సింగ్ అంటే ఒక మానవ జీవన శైలి ఎలా ఉంటుందో, మనిషి జీవన విధానం ఎలా ఉంటుందో, బాబాగారు కూడా మానవ రూపమే కాబట్టి, మానవ రూపం నుంచి మనిషి నుంచి దేవుడిగా మారారు కాబట్టి ఆయన మొత్తం ఇంట్లో ఎలా ఉంటుందో ఆయన జీవన శైలి అనేది కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నం చేశారు. ఒకసారి మీరు పడక గదిని మొత్తం చూడండి. ఇప్పటివరకు బాబాగారి ఆలయం చూశారు, బాబాగారి మందిరాలు చూశారు, బాబాగారి ఇల్లు చూశారు. బాబాగారి నిత్యం పూజలు అందుకునే ఆలయంలోకి వెళ్తున్నాం. ఇదే ప్రాంగణంలో బాబాగారి కోసం ప్రత్యేకంగా ఒక ఆలయం కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ నిత్య హారతులతో పాటు నిత్య పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే బాబాగారికి భజనలు కూడా జరుగుతూ ఉంటాయి. భజన బృందం ఎప్పటికప్పుడు ఇక్కడి నుంచి ఒక విగ్రహాన్ని తీసుకెళ్ళి దానికి భజన కూడా చేస్తూ ఉంటారు. ప్రతి గురువారం కూడా ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే బాబాగారి విగ్రహం. ఇది కూడా షిరిడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. బాబాగారికి నిత్యం కూడా పూజలు అందుతూ ఉంటాయి. ప్రతి నెలలో మొదటి గురువారం అయితే ప్రత్యేక పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. అర్చకులతో నిత్య ధూప దీప నైవేద్యాలతో పూజలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. బాబా భక్తులందరిలో కూడా ఆధ్యాత్మిక చింతన అనేది తప్పనిసరిగా ఉంటుంది. కానీ తన ఇంటిని బాబాకి ఇల్లుగా మార్చాలి, బాబా సజీవంగా తన ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది అనేది ప్రతి భక్తులకి చూపించాలి అనే తపన చాలా కొద్ది మందిలో మాత్రమే ఉంటుంది. అటువంటి వారిలో ఒకరు బొడ్డు సురేష్. ఇప్పుడు మీరు చూసిన మొత్తం ఆశ్రమం ఎందుకు నిర్మించాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, అసలు ఆయనలో ఆ కోరిక ఎలా కలిగింది, ఒకసారి ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సురేష్ గారు నమస్తే అండి. అసలు మీరు ఇది మొత్తం నిర్మించడానికి, లేదంటే అసలు ఈ థాట్ రావడానికి, మామూలుగా అయితే ఒక గుడి కడతారు, విరాళాలు సేకరిస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు, కానీ కంప్లీట్గా ఒక డిఫరెంట్ ఆలోచన, ఒక కొత్తగా మీరు ఆలోచించారు. ఏంటి దీని వెనక కారణం?
కారణం బాబా గారేనండి. నేను ఈరోజు ఇలా ఉన్నానంటే ఆ బాబా దయ. ఆయన ఇచ్చిన దాంట్లో అది బాబాకే ఖర్చు పెట్టాలన్న సంకల్పంతో ఇది మాది 30 సెంట్లు బైపాస్ రోడ్డు వారు ఉన్నటువంటి భూమి. ఈ భూమి మా అమ్మగారి ద్వారా నాకు వచ్చింది, బొడ్డు అనంతలక్ష్మి గారిది. మా నాన్నగారి ఆశీర్వాదం, అమ్మ అనుగ్రహం, బాబాగారి దయ. ఈ కార్యక్రమాన్ని ఇలా నిర్వహించడానికి కూడా బాబాగారే ప్రేరణ.
ఎప్పుడండి ఇది మీరు స్థాపించింది, ఏ సంవత్సరంలో మొదలుపెట్టారు?
2018 ఫిబ్రవరి 13ని ఇక్కడ బాబా గారిని స్థాపించామండి. అక్కడి నుంచి దినదినం అభివృద్ధి అవుతా ప్రతి సంవత్సరం ఒక వర్క్, ఒక సంవత్సరం చావడి, ఒక సంవత్సరం ద్వారకామాయి, ఒక సంవత్సరం సమాధి మందిరం, అలా చేసుకుంటూ బాబాగారి ఫిబ్రవరి 13 యానివర్సరీ చేస్తామండి. బాబాగారికి అలాగే విజయదశమి కార్యక్రమాలు, అలాగే బాబాగారి గురు పౌర్ణమి కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతీ నెల మొదటి గురువారం నాడు బాబాగారికి పంచామృత అభిషేకము, నిత్య పూజ ఉంటుందండి. తర్వాత బాబా 4 మందిరాల వద్ద పేదలకి బియ్యం, 200 రూపాయల నగదు ఒక 25 మందికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి ఇంటి దగ్గర కూడా బాబాగారి భజన ఉచితంగా చేయబడుతుందండి. అలాగే ప్రతి ఊర్లోని బాబాగారి గ్రామోత్సవాలు కూడా చేస్తుంటాం. వివిధ రకాలైన సేవా కార్యక్రమాలు కూడా బృందావన సభ్యులు మేము అందరూ కలిపి ఒక కమ్యూనిటీగా, ఒక ఓన్లీ సేవా దృక్పథం తప్పించండి, ఇందులో ధనాశ ధనాపేక్ష ఏ ఉండదు. ఎవరు వచ్చినా సరే ఇక్కడ అందరూ బాబా గారిని అన్నీ చూసి చాలా తన్మయత్వం చెందుతారు, ఎక్కడా చూడలేదని. నా యాంబిషన్ ఏంటంటే 1100 బాబా విగ్రహాలు కలెక్ట్ చేయాలని ఏమో ఇప్పుడు 972 అయినాయండి. అలాగే మాకు ఈ బృందావనం ఇంత నీట్గా ఇంత ఏర్పాట్లన్నీ చేస్తున్నారంటే మాకు అందరూ కూడా 30 మంది మెంబర్స్ ఉన్నారు. అందరూ కూడా వారి వారి పనులన్నీ కూడా అన్నీ చేయడం వల్ల బృందావనం ఇంత అందంగా ఇంత కళగా ఈ బాబాగారి అనుగ్రహంతో ముందుకు జరుగుతుంది.
మొదట్లో వచ్చిన ఆలోచన అయినా 1100 విగ్రహాలు సేకరించాలి, 1150 విగ్రహాలు సేకరించాలని, లేదంటే ఒక విగ్రహం స్థాపించిన తర్వాత ప్రతిష్ఠించిన తర్వాత క్రమక్రమంగా పెంచుకుంటూ వచ్చారు?
లేదండి, నేను 10th pass అయినప్పుడు మా నాన్నగారు షిరిడి తీసుకెళ్లారు. షిరిడీలో ఒక బాబాగారి విగ్రహం కొనిచ్చారు. అప్పటి నుంచి ఆ విగ్రహం బాగుంది కదా అని దాని తర్వాత ఒకటి, దాని తర్వాత ఒకటి, అలాగే ప్రేరణ కూడా 1100 చేయాలని ప్రేరణ కూడా బాబాగారు కల్పించిందే. మా నాన్నగారు ఇచ్చింది ఒక విగ్రహం. అక్కడి నుంచి అలా ప్రేరణకు ఇప్పుడు 970.
అంటే ఏంటి లెక్క ఏంటి 1100 ఏంటి?
బాబాగారు ఏకాదశ సూత్రాలు 11, అలాగే 1100 నేను ఏం చేసినా సరే 11 రూపాయల దక్షిణ, 1100 రూపాయల చంద, ఈ టైప్లో బాబాగారిదే ఆ నియమం ప్రకారంగా ఎదరగలుగుతుంటారు.
ప్రత్యేక పూజలు ఎప్పుడెప్పుడు నిర్వహిస్తూ ఉంటారు? నిత్యహారతులు ఎప్పుడెప్పుడు జరుగుతూ ఉంటాయి?
బాబాగారికి 4 హారతులు జరుగుతాయండి. పుణ్యతిథుల్లో అయితే అభిషేకాలు, పంచామృత అభిషేకాలు, నిత్య పూజలు ఉంటుంటాయి. అలాగే బాబాగారి సమాధి రోజుని అన్నాభిషేకం ఒకటి జరుగుతుందండి. ఇది అందరూ కూడా మేము కమిటీ వాళ్ళు ఒకటే చేయడం కాదు, భక్తులు ఎంతమంది వచ్చినా కూడా అన్నాభిషేకం, పాలాభిషేకం, అన్ని నిత్య పూజల్లో అందరూ కూడా పాల్గొనొచ్చండి.
ప్రత్యేకంగా ఒక ట్రస్ట్, ఒక సంస్థ లాంటిది ఏదైనా ఉందా? మీ సొంత ఖర్చులతో ఈ ఆశ్రమాన్ని నడుపుతున్నారు?
నా సొంత ఖర్చులతోటి ఆశ్రమాన్ని నడుపుతున్నానండి. ఇక్కడ బాబాగారు ఉండిలో వేసిన ఏమన్నా భక్తుల విరాళాలు కూడా వృద్ధాశ్రమానికి కానీ గుడ్డివాళ్ళ హాస్టల్కి కానీ మేము డొనేట్ చేయడం జరుగుతుందండి. దీనికి ఎంతో కొంత అమౌంట్ ఈ రోజు ఇలా ఉన్నానంటే స్వామి ఇచ్చిన స్వామికి ఖర్చు పెడుతున్నాను. అలాగే ఈ భోజనాది కార్యక్రమాలకు అన్నీ కూడా నా తరపున నేను అన్నీ ప్రొవైడ్ చేస్తుంటాను. ఏమన్నా భక్తులు అదే ఆ రోజు ఎవరైనా అన్నదానం చేసుకున్నారంటే వాళ్ళు వచ్చి వంట చేసుకుని వాళ్ళు పెట్టుకుంటుంటారు.
అంటే విరాళాలు సేకరించడం, ఆ వచ్చిన విరాళాలతో అన్నదానాలు చేయడం, పూజలు చేయడం, ఇటువంటివి
అటువంటి ఏముండవండి, అన్నీ కూడా బాబాగారి ద్వారానే నా సొంత బాబాగారు ఇచ్చిన అమౌంట్లో చేస్తున్నాము. ఎవరన్నా అన్నదానం చేస్తారంటే ఆ రోజు నేను ఆగిపోతాను, వాళ్ళు వండి వాళ్ళు పెట్టుకుంటారు.
అంటే ఇటువంటి ఆశ్రమం కంటిన్యూ అవ్వాలంటే కొన్ని ఏళ్ల పాటు, కొన్ని తరాల పాటు, రాబోయే తరాలకు కూడా చెల్లాలంటే ఒక ట్రస్ట్, దానికి సంబంధించి ఒక నిధి ఇలాంటివి ఏర్పాటు చేస్తుంటారు. ఆ ఫ్యూచర్ ఆలోచన ప్లాన్ అనేది
ఆల్రెడీ ఆ నిధి అన్నది ఏర్పాటు చేసామండి. ట్రస్ట్ బోర్డుగా ఒక 5-6 మెంబర్లు తీసుకునండి. ఈ జాన్యువరి కొత్త సంవత్సరంలో కమిటీ కింద ఫామ్ చేసి ఆ ట్రస్ట్ ద్వారా కూడా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ బాబా గారికి వచ్చిన ప్రతి రూపాయి, నేను పెట్టే ప్రతి రూపాయి అది ఒక భద్రతగా ఉండి, అసలు అలా ఉండి దాని మీద వచ్చే ఆదాయమే దీని డెవలప్మెంట్కి నేనున్నా లేకపోయినా తర్వాత పరంపరంగా కొనసాగాలని బాబా గారిని నేను కోరుకుంటున్నాను.
Mandapeta అంటేనే చాలా ఒక రకంగా రిచ్ ఏరియా అంటారు. రైస్ మిల్లర్స్ కానీ అసోసియేషన్స్ కానీ అటువంటి వాళ్ళు ఎవరు మీకు ఆర్థికంగా సహకారం అందించడానికి ముందుకు రాలేదు ఎంతవరకు?
నేను ఎవరిని అడగలేదండి, అడిగితే ఇస్తారు. కానీ ఇంక నా ఓన్గా నాకు బాబా గారు ఇచ్చిన స్తోమతను బట్టి నా వరకు నేను చేస్తున్నాను. ఇప్పుడు వరకు బృందానికి ఆర్థిక ఇబ్బందులు లేవండి, ఇక ముందు కూడా రావు.
ఇప్పటికే మేము చూసాం మొత్తం ఒక షిరిడి ఎలా ఉంటుందో అలాగే అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. ఇంకా దీన్ని డెవలప్ ఏమైనా చేస్తారా? ఇంకా ప్రారంభించాల్సినవి, ఇంకా కొత్తగా మీరు ఏర్పాటు చేయాలనుకుంటున్నవి ఏమైనా ఉన్నాయా?
సాయి కోటి స్తూపమనండి, కరోనా ముందు అనుకున్నామండి. ఆల్రెడీ సాయి కోటి నామాల బుక్కులు కూడా భక్తులందరూ ఊరూరా Mandapet లో అన్నీ రాసేసి బృందావనికి ఆ నామావళి బుక్కులన్నీ చేరుకున్నాయి. అదొకటేనండి. తర్వాత దుని అన్నది మన చాగంటి కోటేశ్వరరావు గారిది ఈ రెండు చేయాలని నాకు సంకల్పం ఎప్పుడో వివిఎస్ చౌదరి గారని ఆయన ఒకసారి ఇక్కడ సాధు సమ్మేళనంలో పెడితే ఒక రోజు భాగంగా చాగంటి కోటేశ్వరరావు వచ్చి బాబా గారి ఏకాదశ సూత్రాల గురించి ఆయన ప్రవచనం చెప్పారు. అలాగే ఆయన తీసుకొచ్చి చేద్దామంటే కరోనా ఈ 2 ఏళ్ళు ఆటంకం కాబట్టి రేపు వచ్చి ఫిబ్రవరిలో ఒకసారి కలవమన్నారు కోటేశ్వరరావు. ఆ విధంగా మాకు టైం ఇస్తే అండి ఈ సాయికోటి స్తూపం దుని కూడా ఆయన చేతుల మీద చేస్తే ఈ బృందావనానికి నేను అనుకున్న అన్ని పనులన్నీ పరిపూర్ణం అవుతాయండి. ఇంకా బాబాగారి భజన, అన్నదానాలు, హారతులు, దశమి కార్యక్రమాలు, ఏమన్నా సేవా కార్యక్రమాలు ఉంటాయి. బృందావనం కంటే ఇంకా పనులు ఏమీ లేవండి. సాయి సేవ పనులే తెప్పించి ప్రత్యేకంగా నిర్మాణం పనులు అంటూ ఏమీ లేవండి.
అంటే బయట నుంచి చూస్తే ఒక ఇల్లులాగే కనిపిస్తుంది, ఆలయంలాగా అయితే ఎక్కడ కనిపించట్లేదు. భక్తులు వస్తూ ఉంటారా? ఏదైనా రిస్ట్రిక్షన్ ఉందా? ఎవరైనా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళే వెసులుబాటు ఉందా?
ఉదయం 6 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు భక్తులు వస్తుంటారండి. ఇక్కడ మాకు మా సాయి సేవకులు ఉన్నారండి, సాయి అని, నానిబాబు అని, మా ఓన్ చిన్నాన్న గారు ఎన్ రామకృష్ణ గారు, బోరమ్మ గారు, వరలక్ష్మి గారు, అలాగే 30 మంది మెంబర్స్ ఉన్నారండి. ప్రతిరోజు కూడా భక్తులు వస్తుంటారండి. చుట్టుపక్కల మొదటి గురువారం అయితే 14-15 ఊళ్ళ నుంచి కూడా ఆటోలు కట్టుకుని వస్తుంటారు. ఆ కార్యక్రమాల్లో పాల్గొంటారండి. అందరూ కూడా చాలా తృప్తిగా ఆనందంగా మరో షిరిడీ వచ్చినట్టు ఉందండి అని అంటారు. అలాగే షిరిడీ వెళ్ళలేని వాళ్ళు కూడా షిరిడీ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇదే షిరిడీ అనుకుంటున్నాను కూడా మాతో చాలా సంతోషంగా ఆనంద బాష్పాలతో చెప్తుంటారు.
Thank you very much sir. నిజంగా మీరు చూస్తుంటే షిరిడి వెళ్ళిన ఫీలింగ్ అయితే నాకైతే వస్తుంది. ఈ ఆలయం అనే ఫీలింగ్ అయితే రాదు ఇక్కడికి వస్తే. ఖచ్చితంగా బాబా గారి ఇంటికి వచ్చామా అన్నట్టుగా ఉంటుంది. బాబా గారు సజీవంగా ఉంటే ఆయన ఇల్లు ఎలా ఉంటుందనేది ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇది తూర్పుగోదావరి జిల్లా Mandapet బైపాస్ రోడ్లో ఉంది ఈ ఆశ్రమం. ఒకసారి ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు, సందర్శించవచ్చు, బాబావారి ఆశీస్సులు పొందొచ్చు. కెమెరామెన్ హర్షవర్ధన్తో శేఖర్, SumanTV, Mandapeta నుంచి.